డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసంలో పూజలు, నోములు, వ్రతాలు, దీపాలు అలసిపోయారా? ఇంకా అప్పుడే అలసిపోతే ఎట్లాగా? ఇప్పుడు వచ్చేది మార్గశిర మాసం. మార్గశిర మాసం కూడా విష్ణుమూర్తికి చాలా ప్రీత్యర్థం అని చెప్తూ ఉంటారు. మరి ఈ మార్గశిర మాసం విశిష్టత, మార్గశిర మాసంలో మనం ఆచరించాల్సినటువంటి మన దినచర్య, వీటి గురించి క్లుప్తంగా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు వైష్ణవ ధర్మ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ఎలా ఉన్నారు?
చక్కగా ఉన్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నా ఆచార్య అనుగ్రహంతో.
<laughs> సో నేను చెప్పినట్లు కార్తీక మాసం అయిందే అమ్మయ్య అని అనుకోవడానికి లేదు.
హుహు.
మార్గశిర మాసానికి సంబంధించి కూడా బోలెడంత విశిష్టత, ప్రాముఖ్యత ఉంది అని విన్నాం. దాని గురించి ఒకసారి మీరు చెప్తారా?
అవునండి. కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి ప్రీతికరమైన మాసం. అందరికీ తెలిసిందే. విశేషించి కార్తీక దామోదరుని గురించి ఆయన ప్రీత్యర్థంగా ఈ మాసమంతా కూడా విశేషమైన ఆరాధనలు జరిపారు అందరూ కూడాను. అయితే మార్గశిర మాసం అంతకు మించి అన్నట్లుగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ మాసాలన్నీ ఎటువంటివంటే భగవంతుడిని ఆరాధించడానికి మరింత అనుకూలమైనటువంటి కాలం. భగవంతుడే స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో చెప్పాడు, మాసానా మార్గశీర్షోహం అంటూ.
హ్మ్.
మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అంటూ చెప్పాడు. అహం మార్గశీర్ష అహం అన్నారు. అంటే మార్గశిర మాసం నేనే అన్నాడంటే ఈ మాసం ఎంత విశేషమైందో అర్థం చేసుకోండి. ఈ మాసమంతా కూడా స్వామి స్వయంగా వేంచేసి ఉన్న మాసం.
హ్మ్.
ఎందుకంటే ఉదాహరణకి ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో తెల్ల తెల్లవారుజామున ఉండేటువంటి బ్రాహ్మీ ముహూర్తం లేదా బ్రాహ్మ ముహూర్తం అంటారు.
హ్మ్.
ఈ బ్రహ్మ ముహూర్తం ఏదైతే ఉందో సుమారుగా నాలుగు గంటల సమయంలో అక్కడ సత్వగుణం బాగా ఉద్భుతమవుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం అని పిలువబడుతుంది. సత్వగుణం బాగా ఉద్భుతమవుతూ ఉంటుంది. అలాగే సంవత్సరం మొత్తాన్ని ఒక రోజు అనుకుంటే, ఉదాహరణకి సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజుల్ని ఒక రోజు అనుకుంటే, పన్నెండు మాసాలని ఒక రోజు అనుకుంటే, ఈ మార్గశిర మాసం బ్రహ్మ ముహూర్తం లాంటిది.
హ్మ్. హ్మ్. ఒక రోజు అనుకుంటే ఆ
అంటే ఈ మాసమంతా కూడా సత్వగుణం బాగా ఉద్భుతమయ్యేటువంటి కాలం బాగా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇప్పుడు సత్వగుణ సంపన్నుడైన శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయించడానికి అనువైన కాలం మార్గశిర మాసం.
హ్మ్.
అందుకని ఈ మాసానికి అంత విశేష స్థానం. అసలు ఒక్కొక్క మాసానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో మనం చూసాం, గుర్తుండే ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రుడు ఆనాటి పౌ ఆ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఏ నక్షత్రంతో కలిసి ఉంటాడో ఆ నక్షత్రం పేరు మీదే మాసానికి ఉంటుంది.
ఆ నక్షత్రం పేరే మాసానికి వచ్చింది. కృతికా నక్షత్రం కాబట్టి కార్తీక మాసం అని అనుకున్నాం.
కార్తీక మాసం. చి చిత్తా నక్షత్రంతో కలిస్తే చైత్ర మాసం.
చైత్ర మాసం,
అలాగే మార్గశిర నక్షత్రంతో కలిస్తే మార్గశిర మాసం.
మార్గశిర మాసం.
అలా ఈ మార్గశిర మాసం అసలు దాని పేరే వైలక్షణ్యం ఉంది చూడండి. మార్గమునకు శిరం వంటిది, శిరస్సు వంటిది. మార్గశీర్షము, శీర్షము అంటే శిరస్థానం. ఇప్పుడు చూడండి, మనిషి యొక్క ఇంత శరీరంలో ఉత్తమాంగం ఏది అంటే శిరస్సు అని చెప్తారు. ఉత్తమాంగం శిరస్సు అన్ని అంగాలలోకెల్లా. శ్రీనివాసుడికి వస్త్ర సమర్పణ అని ఒక ఆర్జిత సేవ ఉంటుంది. ఆ తీసుకొచ్చేటువంటి వస్త్రము స్వామికి సమర్పించేది, తీసుకొచ్చేటువంటి వాళ్ళు మగవాళ్ళు ఉత్తమాంగమైన శిరస్సు మీద ధరించి తీసుకుని వెళ్ళి స్వామికి సమర్పిస్తారు. మోసుకుంటూ ఇలా తీసుకుని వెళ్తారు ప్రదక్షిణ ప్రాకారంలో నుంచి. ఆ విధంగా ఆనంద నిలయంలోకి వెళ్ళి స్వామికి సమర్పిస్తారు. అలాగే మాలలు సమర్పించడం కూడా శ్రీనివాసుడికి ఉత్తమాంగమైన శిరస్సు మీదే బుట్టల్లో ఆ దండలన్నీ పెట్టుకొని మాలలు తీసుకువెళ్ళి సమర్పిస్తారు. అంటే మనిషి శరీరంలో ఉత్తమమైన అంగం శిరస్సు అంటే శిరస్థానం ఉత్తమమైంది.
అంగం ఏదైతే ఉందో అది శిరస్సు.
అలాగే మార్గములన్నిట్లోకెల్లా కూడా శిరస్థానం ఉత్తమమైనటువంటిది ఏమిటంటే మార్గశీర్ష మాసం. ఏ మార్గం? భగవంతుణ్ణి చేరుకునేటువంటి మార్గం. భగవంతుని చేరుకోవటానికి అనేక మార్గాలు ఉన్నాయి మనకి. కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, అవతార రహస్య జ్ఞానయోగం. భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పాడు ఇవన్నీ కూడాను. ఏ మార్గం పట్టుకున్నా స్వామిని చేరుకోవచ్చు. అయితే అవన్నీ కూడా దుర్లభమైనటువంటివి, చాలా కష్టంతో కూడుకున్నటువంటివి. కర్మయోగం అనుకోండి, నిత్యము కర్మని ఆచరిస్తూ ఉండాలి. మనం ఏ పని చేసినా భగవన్ నివేదితంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. నేను, నాది, నా కొరకు మూడు వదిలిపెట్టి చేయాలి కర్మ.
వదిలిపెట్టి చేయాలి.
అప్పుడు కర్మ యోగం అనిపించుకుంటుంది అది. ఇక జ్ఞానయోగం అంటే భగవత్ వైభవాన్ని తెలియజేసేటువంటి అనంతమైన వాంగ్మయం ఉంది. అనేక గ్రంథాలు ఉన్నాయి, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇవన్నీ కూడా మనం నిరంతరం అధ్యయనం చేయటం, ఇది జ్ఞానయోగం. ఇంకొకటి కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. భక్తి అంటే అనుస్మరణ. ఒక్కసారి స్మరించి ఊరుకుంటే సరిపోదు, నిత్యము భగవంతుని గురించి అనుస్మరణ సాగుతూ ఉండాలి. అది భక్తి యోగం. వీటన్నిటి పరిణామం ఏమిటి అంటే భగవంతుడిని చేరుకోవటం. ఇవన్నీ భగవంతుడిని ఆశ్రయించడానికి ఉన్నటువంటి మార్గాలు. వీటన్నిటికన్నా ఉత్తమమైన మార్గం ఏమిటి అంటే మార్గశిర మాసంలో స్వామిని ఆశ్రయించడం. ఆయనే స్వయంగా నేనే ఈ మాసం అన్నాడంటే ఈ మాసంలో ఆ సత్వగుణ సంపన్నుడైన శ్రీమన్నారాయణమూర్తిని మనం ఆశ్రయిస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం, వెంటనే ఆశ్రయణ ఫలిస్తుంది.
ప్రత్యేకంగా ఈ మాసంలో మనం చేయ చేయవలసినటువంటి కార్యాలు కానీ, మనం ఆచరించాల్సినటువంటి పూజలు కానీ ఏమన్నా ఉంటాయా?
ఖచ్చితంగా అండి. మార్గశీర్ష మాసంలో మనకి భగవంతుడు వాసుదేవ తరుఛాయ నాతి సీత నా ఘర్మద అంటారు. అంటే వాసుదేవుడు అటు ఉష్ణంగానూ ఉండడు, అలానే అతి శీతలంగానూ ఉండడు. వాసుదేవుడు అనేటువంటి ఒక వృక్షపు నీడని, అంటే స్వామిని మనం ఆశ్రయిస్తే మన తాపత్రయాలన్నీ పోగొడతాడు. ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అని త్రివిధ తాపాలని పోగొడతాడు. అలాగే మనం బాగా చలిగా ఉన్నప్పుడు వేడిని ఇస్తాడు.
చెట్టు నీడ చూడండి, ఉదాహరణకి ఒక చెట్టు కిందకి వెళ్ళామంటే చలిగా ఉన్నప్పుడు వేడిమిని ఇస్తుంది, బాగా వేడిగా ఉన్నప్పుడు చల్లదనాన్ని ఇస్తుంది మిట్ట మధ్యాహ్నం వేళప్పుడు. చెట్టు నీడ ఎలా అయితే మనకి రెండు రకాలుగా ఉంటుందో స్వామి నీడ కూడా అలాగే ఉంటుంది. మన ఈ కాలం కూడా అతి ఉష్ణంగానూ ఉండదు, అతి శీతలంగానూ ఉండదు.
అవును.
మార్గశిర మాసం మీరు చూసినట్లయితే లౌకికంగా పంటలన్నీ పచ్చగా పండిపోయి ఉంటాయి. ఎలా అంటే ఏపుగా పెరిగి ఇలా వంగి స్వామిని ఆశ్రయిస్తున్నాయా, ఆ పైర్లన్నీ కూడా వంగి స్వామి పాదాలకి నమస్కరిస్తున్నాయా అన్నట్లుంటాయి. మీకు చూడండి, చాలా చక్కగా గ్రీనరీ కనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా మార్గశిర మాసం. అంత చక్కనైన కాలంలో మనం పదింటి దాకా పడుకోకుండా మార్గశిర మాసంలో చక్కగా తెల్ల తెల్లవారుజామునే స్నానం చేసి కార్తీక మాసంలో చేసినట్లుగానే ఎప్పుడు అసలు ఏమంటే ఒక్క నెల అని కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు బ్రహ్మముహూర్తంలో చేసే ఆరాధన సత్ఫలితాలను ఇస్తుంది ఎప్పుడైనా కానీ.
<laughs>
ఆ నాలుగు టు ఆరు మధ్య ఉండేటువంటి కాలం చాలా సత్వగుణంతో ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. మనం కూర్చొని ధ్యానం చేసిన భగవంతుడి మీద మనసు లగ్నం కావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే విశేషించి ఈ మార్గశిర మాసంలో తెల్లవారుజామునే లేచి స్నానం చేయటం ద్వారా బయట ఉండేటువంటి వాతావరణానికి మనం కూడా కొంచెం అడాప్ట్ అవుతాం. అది చాలా మంచిది పద్ధతి. ఈ మార్గశిర మాసంలో ఆ శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయించడానికి అనువైన కాలం కాబట్టి చక్కగా ఆరాధన అవగానే ఏదో ప్రసాదం భగవంతుడికి మనకి చేతనైనంతలో సమర్పించి ఆరాధన అవడంతో కోవెలకు వెళ్ళి చక్కగా దేవుణ్ణి దర్శించుకొని రావటం. ఈ మార్గశీర్ష మాసంలో కూడా విశేషమైనటువంటి పుణ్యక్షేత్రాలు మనకి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో దివ్య దేశాలు లేదా దివ్య తిరుపతులు అంటారు, ఏవైనా వెళ్ళి సేవించుకొని రావటం ఇదంతా కూడా చేస్తుంటారు. భగవంతుడి యొక్క స్తోత్రాలు విశేషించి పారాయణ చేయటం ఇవన్నీ చేస్తుంటారు. ఇంకా విశేషించి మార్గశీర్ష మాసంలోనే దత్తాత్రేయ జయంతి వస్తుంది, గీతా జయంతి వస్తుంది.
గీతా జయంతి.
సకల వేద సారమైంది, సకల ఉపనిషత్ సారమైనటువంటిది భగవద్గీత. పద్దెనిమిది అధ్యాయాలలో గీతాచార్యుడు మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం ఆహారం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఇలాంటి విషయాలు కూడా చాలా డీటెయిలింగ్గా మనకి ఒక్కొక్క శ్లోకంలో అనుగ్రహించారు. అటువంటి భగవద్గీత స్వామి అనుగ్రహించింది ఈ మాసంలోనే. డిసెంబర్ ఒకటవ తేదీన గీతా జయంతి రాబోతుంది. ఆ రోజున మరింత వివరంగా భగవద్గీత వైభవాన్ని మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా తప్పకుండా.
అలా ఈ మాసం అంతా కూడా విశేషమైనటువంటిది, శ్రీమన్నారాయణమూర్తికి ఆరాధన చేయటానికి అనువైనటువంటి మాసం.
సహజంగా ఎప్పుడు విష్ణు సహస్రనామం చేసుకున్నా మంచిదే అంటారు.
ఉమ్.
ప్రత్యేకంగా మార్గశిర మాసంలో విష్ణు సహస్రనామం గనక చదివితే ఆ మాసం అంతా కూడా ఇంకా చాలా మంచిది అని విన్నాను. అవునా?
అవునండి. సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి అన్నారు. నారాయణ శబ్దం మాత్రం విన్నా చాలు, మన ఈ యొక్క దుఃఖ సాగరం నుంచి బయటకు రావచ్చు, విముక్తి లభిస్తుంది అని అంటారు. అటువంటి విష్ణు సహస్రనామాలు మనం నిత్యము పారాయణ చేయాలి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం సేవించాలి. కుదరని పక్షంలో పర్వదినాల్లో సేవించాలి. ఈ మార్గశీర్ష మాసం ముప్పై దినాలు పర్వదినాలే.
భగవంతుడు తానే అయి ఉన్నటువంటి మాసం. కాబట్టి ఈ మాసం ఆయన ప్రీతికరమైన మాసం కాబట్టి ఆయన వైభవాన్ని తెలియజేసేటువంటి విష్ణు సహస్రనామం ఈ నెల రోజులు క్రమం తప్పకుండా సేవిస్తే ఆ స్వామి యొక్క ముఖం ఉల్లాసం అవుతుంది, ఆనందం అవుతుంది.
కాబట్టి ఈ మాసం విశిష్టత తెలుసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా రోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి. మనసుంటే మార్గం ఉంటుంది. అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలమ్మా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్ శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.